Hi hello my YouTube family, welcome to our channel Mister Happy. మీరు మీ కెరియర్ని ఎలా స్టార్ట్ చేయాలని కంగారు పడుతూ ఉంటే ఈ వీడియో మీకోసమే, చూసేయండి. కెరియర్ని ఎలా స్టార్ట్ చేయాలనే విషయం కోసం అయితే నా దగ్గర రెండు టిప్స్ ఉన్నాయి. అయితే అవేంటో తెలుసుకోవాలంటే మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడాలి. ముందే చెప్తున్నా, ఈ వీడియో నేను లైఫ్ లో సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి మాత్రమే. మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేసి వెళ్ళిపోండి. వెయ్యి మందిలో ఒకడు మాత్రమే నేను లైఫ్ లో సెటిల్ అవ్వాలి, ఏదో సాధించాలి అనుకుంటాడు. ఇంతవరకు మీరు ఈ వీడియో చూసారంటే ఆ ఒక్కడు మీరే అని అర్థం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో. ఈ వీడియోలో మనం రెండు రకాలుగా సక్సెస్ అవటం గురించి మాట్లాడుకుందాం. అయితే అవి రెండు రకాలైనప్పటికీ నీ గోల్ మాత్రం సక్సెస్ అవడం అని గుర్తుపెట్టుకో. రెండింటిలో మొదటి దాని గురించి మాట్లాడుకుందాం. నెంబర్ వన్ వచ్చేసి ఒక మంచి ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఎందుకు ఆన్లైన్ ప్లాట్ఫామే అంటే నీలో స్కిల్ ఉన్నప్పుడు నువ్వు సక్సెస్ కావడానికి ఆన్లైన్ ప్లాట్ఫామే best platform. Because YouTube and Instagram నుంచి ఎంతో మంది సక్సెస్ అయ్యి వాళ్ళ జీవితాల్లో మనీ, నేమ్, ఫేమ్ వంటివి ఎన్నో సాధించారు. ఉదాహరణకు చెప్పుకోవాలంటే వైవా హర్ష, బేబీ మూవీ హీరోయిన్, అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వీరంతా ఊరికే సక్సెస్ అయ్యారంటే లేదు, వాళ్ళ స్కిల్స్ చూపెట్టి వాళ్ళ లోపల ఉన్న టాలెంట్ బయట పెట్టి అప్పుడయ్యారు. నువ్వు కూడా సక్సెస్ అవుతావు ఎప్పుడంటే నీ లోపల ఉన్న టాలెంట్, నీ లోపల ఉన్న స్కిల్ అంతా బయట పెట్టి నీ ఎఫర్ట్స్ మొత్తం పెట్టి ఎప్పుడైతే నీ గోల్ కోసం కష్టపడతావో అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. సరే, నువ్వు స్టార్ట్ చేసావు, స్టార్ట్ చేయగానే సక్సెస్ వస్తుందా అంటే రాదు మామ. ఇది గుర్తు పెట్టుకో. గుడ్డు పెట్టగానే పిల్ల వస్తుందా? స్టార్ట్ చేయగానే సక్సెస్ వస్తుందా? కష్టపడు, నీ టాలెంట్ మొత్తం చూపెట్టు, అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే టాలెంట్ వచ్చినోడిని, టాలెంట్ ఉన్నోడిని ఎవడు ఆపలేడు. నీ వంతు కృషి నువ్వు చెయ్యి, సక్సెస్ దానంతట అదే వస్తుంది. సరే, సెకండ్ పాయింట్లోకి వెళ్ళిపోదాం, చలో. ఈ సెకండ్ పాయింట్ అందరికీ తెలిసిందే, కానీ నేను కూడా చెప్దాం అనుకుంటున్నా, చలో. ఆ సెకండ్ పాయింట్ ఏంటంటే స్టడీస్. స్టడీస్ అని ఎందుకు చెప్తున్నా అంటే స్టడీస్ ద్వారా ఎంతో మంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారు. సక్సెస్ అంటే జల్సా చేయడమే కాదు కదా, దేశానికి సేవ చేయడం కూడా సక్సెస్ కిందే వస్తుంది. కాదు కాదు, సక్సెస్ కింద కాదు, సక్సెస్ పైన వస్తుంది. దేశానికి సేవ చేయడం కన్నా పెద్ద సక్సెస్ ఏముంది? అంతేకాదు, చదువు ద్వారానే మనకి రెస్పెక్ట్ వస్తుంది. ఎదుటివాడు మనకి రెస్పెక్ట్ ఇవ్వడంలో ఉన్న కిక్ ఎక్కడా ఉండదు, ఎక్కడో దొరకదు కూడా. ఇలాంటి సక్సెస్ కోసం ఏదైనా చేయొచ్చు. సో నేను ఫైనల్ గా చెప్పేది ఏంటంటే studies is the another way to success. ఈ వీడియో మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నా. అర్థమైతే లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వస్తా, బాయ్.